శ్రీ చెప్పిన న్యూస్ విని పరుగు పరుగున వచ్చి జై భుజంని పట్టుకొని ఆయాసపడుతూ ఎక్కడ ధ్రువ్ గర్ల్ ఫ్రెండ్ అని అడుగుతాడు. దానికి జై ఏదో చెప్తుంటే వెనక నుండి శ్రీ వద్దు వద్దు అని సైగ చేస్తాడు. దాంతో జై ఏమో నాకు తెలియదు నువ్వే అడుగు వాడ్ని అని అనేసి శ్రీతో పక్కకి వెళ్ళిపోతాడు. చందు ధ్రువ్ దగ్గరకు వచ్చి ఎవరు ధ్రువ్ ఆ అమ్మాయి అని అడుగుతాడు. ఎందుకురా? అదేంట్రా అలా అంటావు, నీకు గర్ల్ ఫ్రెండ్ అంటే మాకు చెల్లెలు కదా, తనని చూడకూడదా? తను వెళ్ళిపోయింది అని అంటాడు ఇందాక ధన్య ఉన్న చోటుని చూస్తూ. అవునా, అయితే కాల్ చేసి పిలువు వెనక్కి ప్లీజ్ ప్లీజ్. వద్దురా మళ్ళీ వస్తుందిలే. వెనక నుండి శ్రీ చూస్తే నీ గుండె ఆగిపోద్దిరా అని అంటాడు జైని చూస్తూ. చందు వెనక్కి తిరిగి ఏంటి? ఏం లేదు వీడితో అంటున్నా, నువ్వు మాట్లాడు అని అంటాడు జైతో వెళ్తూ. చందు వెనక్కి తిరిగేసరికి ధ్రువ్ ఎక్కడో ఉంటాడు దూరంగా నడుస్తూ. అంజలి కోపంగా పక్కనే ఉన్న బిల్డింగ్ పైకి వెళ్తుంది. అది చూసి గీత దూకేస్తుందేమో అని కంగారుగా పరిగెడుతూ ఉంటుంది. ధన్య వచ్చాక తనని తీసుకొని బయటికి నడుస్తూ షాకింగ్గా చూస్తూ ఉంటారు ఎలా అని ఆకాంక్ష లయలు. ధన్యకి అది అర్థమై పక్కనే ఉన్న ఒక బెంచ్ మీద కూర్చొని ఇప్పుడు మీకు తెలియాలి అంతే కదా? హా అని అంటారు ఇద్దరు. ఎవరో ఒక వ్యక్తి వచ్చి ధన్యకి గులాబీ పువ్వు ఇవ్వటం, తర్వాత అర్జున్ కోసమని ఇంటికి వచ్చి ధ్రువ్ని గుర్తుపట్టటం, కావాలి అని కాలేజ్లో ధ్రువ్తో ఆడుకోవటం అంతా చెప్తుంది ఇద్దరికి. అది విని ఇద్దరూ తెల్లముఖాలు వేసుకుని ఏడుపు ముఖం పెట్టుకుని చూస్తూ ఉంటారు. అంటే అంటే ధ్రువ్ సార్ బుక్కుడా అయితే మేమందరం ఇప్పుడు ఏమైపోవాలి అని దిగులు పడుతూ మాట్లాడుతుంటే ఇద్దరిని దగ్గరికి తీసుకుని తప్పదుమా అయిపోయిందికా, ఇంకా ఇద్దరు వెళ్ళండి వెళ్ళండి అని ఇద్దరిని హాస్టల్కి పంపించేసి ఆ బిల్డింగ్ కింద నడుస్తూ ఉంటుంది. పైకెక్కిన అంజలి అక్కడ ఉన్న పూల కుండీలను పగలగొడుతూ ఉంటుంది కోపంతో. గీత వచ్చి తన చేతిలో ఉన్న కుండీని తీసుకుని నీకేమైనా పిచ్చి పట్టిందా? కోపంతో ఇలా అన్నీ పగలగొడుతూ ఉంటావా? కావాలంటే ఆ ధన్య బుర్ర పగలకొట్టు పో అని అంటుంది. అంజలి కోపంగా చివరకు వచ్చి కిందకి చూస్తుంది. తన కింద ధన్య నడుస్తూ ఉండటం చూసి తన పక్కన ఉన్న కుండీని తీసి ధన్య వచ్చేదాకా చూస్తూ ఉంటుంది. ధ్రువ్ నడుస్తూ ధన్యని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి భుజం చుట్టూ చేయి వేసి ఏంటి నా మీద కోపం వచ్చిందా మేడంకి అని అడుగుతాడు. ధన్య పక్కనే ధ్రువ్ ఉండటం చూసినా కూడా ధన్య తన కిందనే ఉండటం చూసి ధన్య రాగానే వదిలేస్తుంది. అప్పుడే ధన్య కోపంగా ధ్రువ్ని చేయి పట్టుకుని లాగుతుంది. దాంతో కుండీ వచ్చి ధ్రువ్ చేతికి తగులుతుంది. అది తగలటంతో ఒక్కసారిగా ధ్రువ్ కింద పడిపోతాడు. అది చూసి ధన్య కంగారుగా పైకి చూస్తుంది. అక్కడ ఎవరూ లేకపోవటంతో కిందకి వంగి ధ్రువ్ని తడుతూ ధ్రువ్ లెగు లెగు అని అంటూ ఉండగా జై శ్రీలు అది చూసి పరిగెత్తుకుంటూ వస్తారు. అప్పుడే చందు బుక్ చేసిన క్యాబ్ అక్కడికి వచ్చింది అని కాల్ రావటంతో చందు వస్తూ అలా ఉన్న ధ్రువ్ని చూసి కంగారుగా ఆ క్యాబ్లో ఎక్కించి హాస్పిటల్కి వెళతారు. ధన్య ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా నా వల్లే నా వల్లే తనకి తగిలింది అని ఏడుస్తూ ఉండగా అది చూసి జై ధైర్యం చెబుతూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ ధ్రువ్ని చెక్ చేసి బయటికి వస్తుంటే అది చూసి డాక్టర్ వాడికి ఎలా ఉంది? ఏం కాలేదు, తనకి బానే ఉంది. చేయి ఫ్రాక్చర్ అయ్యిందంతే. కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే బాగానే ఉంటుంది అని వెళ్ళిపోతారు అక్కడి నుండి. ఆ గొడవలో చందుకి పాపం బుర్రలో లైట్ వెలగలేదు, ధన్యనే ఆ అమ్మాయి అని. అందరూ ధ్రువ్ని చూడటానికి వెళ్తుంటే జై ఇద్దరిని ఆపి ధన్యని పంపుతాడు. ధన్య లోపలికి వెళ్ళి ఏడుస్తూ ధ్రువ్ని చూస్తుంది. తగిలిన చేతిని కట్టు కట్టి ఉంటుంది. ధ్రువ్కి ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల పడుకుని ఉంటాడు. ధన్య ధ్రువ్ పక్కన స్టూల్ మీద కూర్చుని ధ్రువ్ ఇంకో చేతిని పట్టుకుని చూస్తూ సారీ బావా అని అంటుంది. కాసేపటికి జై వచ్చి ధన్య భుజం మీద తడుతుంటే చూస్తుంది. రా ఇంటి దగ్గర దింపుతాను అని అంటాడు. కానీ అని ధ్రువ్ని చూస్తుంది. మేమున్నాం కదరా, కంగారు పడకు, రేపురా కావాలి అంటే, ఇప్పటికే లేట్ అయిందని అంటాడు జై. సరే అని ధ్రువ్ని చూసి జైతో పాటుగా బైక్ మీద ఇంటి దగ్గర వెళ్ళి ఇంటికి కొంచెం దూరంలో దిగి ధ్రువ్ జాగ్రత్త అన్నయ్య అని చెప్పి వెళ్ళిపోతుంది. ధన్య లోపలికి వెళ్ళేదాకా ఆగి అక్కడి నుండి ధ్రువ్ ఇంటికి వెళ్ళి లతకి చెప్పి బట్టలు కొన్ని పెట్టి బ్యాగ్లో కిందకి వస్తాడు. అప్పటికే లత గారు ప్రసాద్ గారికి చెప్పి కంగారు పడుతూ ఉంటే, ఆంటీ మీరు కంగారు పడకండి, వాడికి ఏం కాలేదు, నేను వాడి దగ్గరే ఉంటాను కదా, మీరు పొద్దున్న రండి అని అంటాడు. ప్రసాద్ గారు కూడా సరే అని అనటంతో జై తన ఇంటికి వెళ్ళి అంశుని పిలిచి విషయం చెప్పి వెళ్ళిపోతాడు. అంశు శాంతి గారికి జై బయటికి వెళ్తున్నాడు, రాత్రి రాడు అని జై చెప్పినట్టుగా చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. జై హాస్పిటల్కి వెళ్ళాక శ్రీ చందులను పంపేసి ధ్రువ్ పక్కనే ఉంటాడు. ధ్రువ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తాడు. తన చేతికి కట్టు కట్టి బరువుగా ఉండటం చూసి చుట్టూ చూస్తాడు. అంతా చీకటిగా ఉన్న హాస్పిటల్ అని తెలుస్తుంది. పక్కన బెడ్ మీద ఆనుకొని నిద్రపోతున్న జైని చూసి ఇంకో చేతితో కొడతాడు. దాంతో లేచి, రేయ్ ఎలా ఉందిరా ఇప్పుడు, నొప్పి తగ్గిందా? నాకేమైందిరా? ఏం లేదు, మొక్కకి కాళ్ళొచ్చేశాయంట. కొత్త కాళ్ళతో గెంతుతూ గెంతుతూ వచ్చి గోడ దూకి నీ మీద పడింది అంతే. అవునా, నాకేం గుర్తులేదే. అది గుర్తు లేకపోతే వచ్చే నష్టం ఏం లేదు కానీ ముందు పడుకో, నీకు రెస్ట్ అవసరం. నా చేతికి ఏమైంది? ఏం లేదు, ఫ్రాక్చర్ అయింది అంతే, కొన్ని రోజుల్లో సెట్ అయిపోతుంది. అది విని ధ్రువ్ ఇక కళ్ళు మూసుకొని పడుకుంటాడు. అలా రెండో రోజు డిశ్చార్జ్ అయి ఇంటికి తీసుకుని వెళతారు. ధ్రువ్ ఇప్పుడు బైక్ కుదరదు
కాబట్టి కార్ డ్రైవర్ని ఇంట్లో నుంచి కావాల్సినప్పుడు వెళ్ళమని చెప్పి ప్రసాద్ గారు ఆఫీస్కి వెళ్ళిపోతారు. చందు, శ్రీ, జైలు ఇంటికి వచ్చి ధ్రువ్ రూమ్కి వెళ్తారు. అక్కడ ధ్రువ్ పైన తిరుగుతూ ఉన్న ఫ్యాన్ని తీక్షణంగా చూస్తుంటే ముగ్గురు వచ్చి ధ్రువ్ ముఖంలో ముఖం
పెట్టి చూస్తారు. దాంతో దడుసుకొని ఎప్పుడొచ్చార్రా ఇంటికి? ఇప్పుడే కానీ పద బయటికి వెళ్దాం అని అంటారు ముగ్గురు. ఇప్పుడా, అమ్మ వాత పెడుతుంది మనందరికీ ఇది కనుక తెలిసిందంటే అని అంటాడు ధ్రువ్. ఏం కాదులే పద అని జై ధ్రువ్ని పట్టుకుని కిందకు తీసుకుని వస్తాడు. లతగారు వస్తున్న నలుగురిని చూసి ఏంట్రా కట్టకట్టుకుని కిందకు దిగారు ఎక్కడికి అని అంటారు అట్ల కాడ పట్టుకుని. అమ్మా బయట కాసేపు తిరిగి వస్తాను.
వద్దు, నీకు నీరసంగా లేదా? లేదు మా, నేను వెళ్తాను ప్లీజ్. సర్లే, మీ నాన్నకి మీటింగ్ ఉందంట, రేపు సాయంత్రం దాకా రారు, జాగ్రత్తగా వెళ్ళు అని అంటారు. ఇది ఊహించని నలుగురు వెంటనే బయటికి వచ్చేసి ధ్రువ్ కార్లో జై, శ్రీ, చందులు రెండు బైక్ల మీద వెళ్తుంటే కార్ పక్కనే డ్రైవ్ చేస్తూ, రేయ్ నీ గర్ల్ ఫ్రెండ్ని పిలువు చూడాలి నేను అని అంటాడు చందు. తప్పదా? అయినా ఇప్పుడు ఎందుకురా నీకు? నాకు తెలియదు, ఎలాగో వెళ్ళేసరికి ఈవినింగ్ అవుతుంది కదా, సరదాగా రమ్మను, ఎలాగో నాలుగు అవుతుంది. సరేలే ముందు ముందుకి చూసి నడుపు అని అంటాడు ధ్రువ్ ఫోన్ తీస్తూ. ధన్య తన రూమ్లో డల్గా కూర్చుని ఉంటుంది. అప్పుడే ధ్రువ్ నుండి కాల్ రావటం చూసి వెంటనే లిఫ్ట్ చేసి ఎలా ఉంది బావా ఇప్పుడు? నాకు బానే ఉంది కానీ బయటకు వస్తావా? అలా తినేసి వద్దాం. సరే ఎక్కడికి? నీకు లొకేషన్ పంపుతాను, అలానే క్యాబ్ కూడా బుక్ చేస్తా, అందులో రా. సాయంత్రం కదా, స్కూటీ వద్దు. సరే వస్తున్నా అని కట్ చేసి రెడీ అవుతూ ఉంటుంది. కాసేపటికి క్యాబ్ రావటంతో వెళ్ళి కూర్చుంటుంది అంతలో. చాలాసేపటికి ధ్రువ్ పంపిన లొకేషన్కి చేరుకుంటుంది. దాంతో కిందకి దిగి లోపలికి వస్తుంటే తన పక్క నుండి ధ్రువ్ వచ్చి చుట్టూ చేయి వేసి జై వాళ్ళు ఉన్న టేబుల్ దగ్గరకు తీసుకుని వెళ్తాడు. అది ఊహించని ధన్య కొద్దిగా షాక్ అయినా మళ్ళీ తేరుకొని నవ్వుతూ మాట్లాడుతుంటే అప్పుడే పక్కకి వెళ్ళి వస్తున్న చందు నవ్వుతూ మాట్లాడుతున్న ధన్యని చూసి నువ్వా, నువ్వేంటిక్కడ, పో ముందు అని అంటాడు. రే ఆగరా, తనే నువ్వు అడిగిన చెల్లి, అదే నా పిల్ల ధన్య అని అంటాడు దగ్గరికి తీసుకుంటూ. అది ఊహించని చందు కళ్ళు నలుపుకొని మరీ చూస్తాడు. కానీ ఏదీ మారకపోవటంతో మళ్ళీ కళ్ళని నలుపుతుంటే శ్రీ ఒక ముట్టికాయ వేసి రేయ్ ఆత్రం, అవి లోపలికి పోతాయేమో కానీ ఇది అబద్ధం కాదురా, అదే నిజం అని అంటాడు. అది విని చందు ధ్రువుని చూసి బావా నువ్వైపోయావురా, నీ ఫ్యూచర్ కనిపిస్తుంది నాకు అని అంటాడు నవ్వుతూ. అది చూసి జై ఒక ముట్టికాయ వేసి రేయ్ వీపీ, ముందు నీ గురించి చూడు అని వెయిటర్ని పిలిచి ఆర్డర్ ఇస్తాడు అందరికీ. కాసేపటికి అది రావటంతో అవి తింటూ ఉండగా కర్రీని ధ్రువ్ అనుకోకుండా షర్ట్ మీద వేసుకుంటే అది చూసి ముందు పోయి వాష్ చేసుకో, చూడు ఎలా పడేసావో అని అంటాడు జై. ధన్యని చూస్తూ ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా అని రెస్ట్ రూమ్కి వెళతాడు. ధన్యకి అక్కడ ఉండటం కొద్దిగా ఇబ్బందిగా అనిపించి చందుని చూస్తుంది. చందు తనని కోపంగా చూస్తూ ఉండటం చూసి ధ్రువ్తో చెప్పి వెళ్ళిపోదాం అని ఫోన్ తీసి కాల్ చేస్తుంది. కానీ ధ్రువ్ ఫోన్ అక్కడే ఉండటంతో మోగుతూ ఉంటుంది. అది చూసి ధన్య ఫోన్ తీసి చూస్తుంది. అందులో సెనోరిటా అని పేరుతో కాల్ రావటం చూసి ధన్య కోపంగా కూర్చుంటుంది. ధ్రువ్ అప్పుడే వాష్ చేసుకుని వచ్చి కూర్చుంటాడు. ధన్య చేతిలో తన ఫోన్ ఉండటం చూసి నా ఫోన్ అని అడుగుతాడు. ధన్య కోపంగా లేచి సెనోరిటా ఎవరు అని అడుగుతుంది. ధ్రువ్ కంగారుగా లేచి ఇలా ఇవ్వు. నేనివ్వను, ముందు చెప్పు ఎవరు అది. అరే ముందు ఇవ్వు. ఇవ్వను, ముందు నువ్వు చెప్పు ఎవరా అమ్మాయి. సరే నువ్వే చూడు, అందులో నంబర్ ఉంటుంది, నువ్వే కాల్ చేసుకో అని అంటాడు.
దానికి ఫోన్ చేసి దాని తాట తీస్తా, నీ జోలికే వస్తుందా అది? కోపంగా ధ్రువ్ ఫోన్ తీసుకుని ఆ నంబర్కి కాల్ చేస్తుంది. తన ఫోన్కి కాల్ రావటం చూసి ఏంటిది నా ఫోన్కి కాల్ వస్తుంది, ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటుంది కోపంగా. ధ్రువ్ నవ్వుతూ ఎందుకంటే అది నీ నంబరే కాబట్టి అని అంటాడు. ధన్యని చైర్లో కూర్చోబెడుతూ అది విని కాంటాక్ట్స్లో ఉన్న నంబర్ తీసి చూస్తుంది. అందులో తన నంబరే ఉండటం చూసి తల కొట్టుకుని సారీ బావా అని అంటుంది చెవులు పట్టుకొని. ఇదంతా చూసి చందు గట్టిగా నవ్వుతూ బావా నేను చెప్పానా నాకు నీ ఫ్యూచర్ కనిపిస్తుంది అని, ఇది జస్ట్ ట్రైలర్ అంతే అని అంటాడు. జై చందుని ఆపి ఊరుకోరా పాపం అమాయక పిల్లరా అది, తెలుసా మొన్న మిడ్ ఎగ్జామ్లకి కూడా ధ్రువ్ హెల్ప్ తీసుకొని రాసింది తెలుసా, పాపం రా ఎందుకు అలా ఏడిపిస్తావు అని అంటాడు. దాంతో ధ్రువ్ కళ్ళు పెద్దవి చేసి ఏంటి నాన్న మళ్ళీ చెప్పు, ఇది అమాయకు చక్రవర్తి, నా ఊహ కరెక్ట్ అయితే ఇదే మామయ్య దగ్గర నాటకాలు ఆడి నన్ను రప్పించుకుని అప్పుడు చెప్పింది అని ధన్యని చూస్తూ ఏం బంగారం అంతేనా అని అంటాడు నవ్వుతూ. ధన్య తల కొట్టుకొని కనిపెట్టేశాడు ఛీ అని పళ్ళని బయటపెట్టి నవ్వుతుంది. అది చూసి హా చాలు చాలు ఎక్కువైంది, ఇంతకీ నీ ఎంసెట్ ర్యాంక్ ఎంత చెప్పు బంగారం, అందరికీ విని ఆనందిస్తారు అని అంటాడు ధ్రువ్. ధన్య ఏడుపు ముఖం పెట్టుకుని చూస్తుంది ధ్రువ్ని. పర్లేదు చెప్పు ముప్పై అని అంటాడు చందు. ముప్పై వేల? శ్రీ ముప్పై వందలా? ధ్రువ్ అది విని ధన్య నెత్తి మీద ముట్టికాయ వేసి ఏది కూడా తిన్నగా చెప్పవే అని అందరినీ చూస్తూ దీనికి మూడు వందల ర్యాంక్ వచ్చింది తెలుసా అని అంటాడు. అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. వాళ్ళని చూసి ఈ అమాయకపు చుంచు ముఖం చూసి ఎంతలా మోసపోయారు అందరూ అని అంటాడు నవ్వుతూ. ధన్యకి కోపం వచ్చి నీదే చుంచు ముఖం అని కోపంగా అక్కడి నుండి నడుచుకుంటూ బయటికి వచ్చి
క్యాబ్ కోసమని చూస్తూ ముందుకు నడుస్తుంటే కాలు పట్టేస్తుంది. దాంతో పక్కనే ఉన్న ఫ్లెక్సీకి ఆనుకొని కాళ్ళు పట్టుకొని చూస్తుంది. అప్పుడే పార్కింగ్ నుండి ధ్రువ్ కార్ని తీసుకుని రమ్మని చెప్పటంతో ధన్య వెనకాల నుండి బయటకి వస్తుంది. ధ్రువ్ ధన్యని అలా చూసి వెనక్క నుండి ధన్యని పట్టుకొని లేపి కార్ డోర్ తీసి ఉండటంతో లోపలికి తోసేస్తాడు. ఆ కార్ ఎవరిదో తెలియక ధన్య గట్టిగా అరుస్తుంది. కాపాడండి నన్నెవరైనా కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. ఇంకో డోర్ తీసుకుని లోపల కూర్చుంటూ
ఆ కాపాడండి అని రెండు చెవులు చూసుకుని అబ్బబ్బబ్బా నీది చాలా పెద్ద గొంతు కదా అని అంటాడు నవ్వుతూ. ధన్య కోపంగా ధ్రువ్ని కొట్టి నీ వల్లే నా కాలు ఇప్పుడు నొప్పొస్తుంది, నాకు ఏమీ నీ హెల్ప్ అక్కర్లేదు, నాకు రెండు కాళ్ళు రెండు చేతులున్నాయి, నేను వెళ్ళగలను అని అంటుంది ఉక్రోషంగా. అవునా, మరి ఇప్పుడేగా నీ కాలు బాగోలేదు అని అన్నావు, సరే అయితే డ్రైవర్ ముందు దీన్ని దించేసి కారు నుండి ఎవడో ఒకడు వచ్చి తీసుకుపోతే కానీ తెలియదు. అది విని నసుకుతూ సర్లే క్షమించేశా నిన్ను, నన్ను ఇంటి దగ్గర దింపు అని అంటుంది. ధ్రువ్ నవ్వి కార్ తీయమని సైగ చేస్తాడు. ధ్రువ్ చెప్పిన దారిలో వెళ్తూ ధన్య ఇంటి దగ్గరలో దింపేసి వెళ్ళిపోతాడు. ధన్యని కొద్దిగా నొప్పి తగ్గటంతో ఈడ్చుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయి హీల్స్ తీస్తూ దొంగ సచ్చినోడు అని ధ్రువ్ని తిట్టుకుంటుంది. కార్లో ధ్రువ్ ధన్య చేసిన వేషాలు గుర్తు తెచ్చుకొని నవ్వుకుంటూ ఉంటాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.